Okay friends, దీనికోసం మొదటగా నేను ఒక పేపర్ క్లిప్ని అయితే యూజ్ చేస్తున్నాను. ఇది స్టెయిన్లెస్ స్టీల్ కాబట్టి ఇది కొంచెం స్టాండర్డ్గా ఉంటుంది, అందుకే దీని అయితే యూజ్ చేస్తున్నాను. దీని అయితే ఇప్పుడు మొదలు ఈ విధంగా అయితే స్ట్రైట్గా అయితే ఫోల్డ్ అయితే మొత్తం కూడా తీసేసాను. ఈ విధంగా తీసిన తర్వాత దీని కొసకైతే ఈ విధంగా రౌండ్గా అయితే ఫోల్డ్ అయితే చేసేస్తాను. ఈ విధంగా చేసిన తర్వాత దీని కొసకి ఎల్ షేప్లో ఈ విధంగా అయితే బెండ్ అయితే చేసేసాను. సో ఈ విధంగా ఒక రెండు మూడు అయితే చేయాలన్నమాట. ఒక ఒకటేమో పెద్దగా ఉంటుంది, అలాగే రెండు చిన్నవి కూడా ఈ విధంగా తీసుకున్నాను. అలా ఇంకోటేమో స్ట్రైట్ది. తర్వాత నేను పేపర్ మీద అయితే ఇలా గుర్రం బొమ్మ అయితే గీసి కటింగ్ అయితే చేసేసాను. తర్వాత దీనికైతే మార్కింగ్ మార్కర్ తోటి అయితే ఈ విధంగా కలర్ అయితే వేసేసాను. తర్వాత ఇంకొక వింగ్స్ కూడా ఈ విధంగా తీసుకున్నాను. మొదటగా అయితే సెంటర్లో బ్లాక్ దానికైతే ఫెవికాల్ గమ్ అయితే రాసేసి దీనికి ఇది ఉంది కదా, దీని అయితే ఈ విధంగా సెట్ చేస్తున్నాను. సో ఈ విధంగా రెడీ అయితే చేసిన తర్వాత యువతల పక్క కూడా ఇంకొకటి బ్లాక్ కలర్లో వేసినటువంటి హార్స్ బొమ్మను కూడా దీనికైతే అతికిచ్చేసాను గమ్ము రాసి. ఇప్పుడు దీని మీద మళ్ళీ ఫెవికాల్ గమ్ అయితే రాసేసి గుర్రం బొమ్మని దీని మీద కూడా అతికిచ్చేస్తున్నాను. సో ఎందుకంటే వెనక మనకు గుర్రానికి జుట్టు ఉంటుంది కదా, జుట్టు నెత్తి మీద జుట్టును తోక బ్లాక్ కలర్లోను, అలాగే దీనేమో హార్స్ వైట్ ఉండేటట్టు ఈ విధంగా అయితే సెట్ చేసేసాను. ఇప్పుడు వింగ్స్కి అటు ఇటు మనం పైకి కిందికి రావడం కోసం ఒక పేపర్కి అయితే దీని అయితే ఈ విధంగా పెట్టేస్తున్నాను. ఈ విధంగా సెట్ చేసేసి దీన్ని వింగ్స్ కింద అయితే ఈ విధంగా సెట్ చేయాలన్నమాట. సో అప్పుడు ఏంటంటే పైకి కిందికి రెక్కలనేవి ఆడించేటప్పుడు ఇది పైకి కిందికి తిరగడానికి ఇదైతే యూజ్ అవుతుంది. సో ఇదైతే వింగ్ కింద ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. అప్పుడు ఇది పైకి కిందికి లేస్తుంటే ఆ రెక్కల్ని పైకి కిందికి ఉపయోగపడుతూ ఉంటుంది. సో ఇప్పుడు దీన్ని గుర్రానికి అటు ఇటు కూడా అతికిచ్చేయాలి. సో ఈ విధంగా అయితే సెట్ చేసేసాను. ఇప్పుడు హార్స్కి కాళ్ళు ముందు వెనకైతే వీటి కూడా గమ్ అయితే అతికిచ్చేసి అంటించేసాను. అంటించిన తర్వాత దీని మీద పేపర్ క్లిప్ అయితే పెట్టిన తర్వాత మొత్తం కూడా ఫుల్ టైట్గా అయితే ఫిక్స్ అయిపోయింది. ఇప్పుడు ఇది ఫ్యాన్ క్లాంప్ అంటారు. క్లాంప్లో ఈ చిన్న స్క్రూ అనమాట. దీని మీద రెండు బోల్ట్లు అయితే ఉంటాయి, చిన్న చిన్న స్క్రూస్. సో దీని అయితే యూజ్ చేస్తున్నాను. దీనికి ఉన్నటువంటి పైన స్క్రూస్ రెండింటిని కూడా లూజ్ అయితే చేసేసి దీని లోపల ఒక చిన్న రౌండ్గా బెండ్ చేసినటువంటి వైర్ను, అలాగే ఇంకోటేమో స్ట్రైట్ది, రెండింటిని కూడా దీంట్లో కలిపి ఈ విధంగా పెట్టేసి పైన ఉన్నటువంటి స్క్రూలను అయితే టైట్ అయితే చేసేస్తాను.
సో ఇవి మొత్తం కూడా ఒక మెకానిజంలో ఇదైతే చూడటానికి చిన్న చిన్న పార్ట్సే కానీ వర్కింగ్ చాలా టిఫ్ టఫ్ ఉంటుంది అనమాట. సో అందుకే పర్ఫెక్ట్గా చేయాలి. ఇప్పుడు క్లాత్ క్లిప్, బట్టల క్లిప్ మనకు ఉంటుంది కదా, సో దాన్ని అయితే తీసుకుంటున్నాను. దీని సెంటర్లో ఒక వైర్ని కట్ చేసి దీంట్లో అయితే పెట్టేస్తున్నాను. మామూలుగా కేబుల్ ఉంటుంది కదా, కరెంట్ కేబుల్. సో దానిలో ఉన్నటువంటి లీడ్స్ అయితే పైన ఉన్న లీడ్ తీసేసుకొని దీని లోపల దీని అయితే ఈ విధంగా సెట్ చేసేసాను. తర్వాత దీన్ని క్రాంక్ అంటారు అనమాట. సో దీన్ని కూడా పేపర్ సేమ్ అదే పేపర్ క్లిప్ తోటి ఈ విధంగా బెండ్ అయితే చేసేసి దీని లోపల దీని అయితే ఈ విధంగా సెట్ చేసేసాను. ఇది తిప్పడం కోసం యూజ్ అవుతుంది. ఇది తిప్పుతూ ఉంటే హార్స్ అనేది రెక్కలాడిస్తూ ఉంటుంది. సో తర్వాత దీనికి ఆపోజిట్ డైరెక్షన్లో దీని అయితే కిందికి అయితే ఈ విధంగా బెండ్ అయితే చేసేస్తాను. ఈ విధంగా బెండ్ చేసేసి ఇక్కడ తిప్పడం కోసం మనకు హ్యాండిల్ టైప్ అన్నట్టు ఇది. ఈ విధంగా దీన్ని కూడా ఎల్ షేప్లో అయితే ఈ విధంగా బెండ్ అయితే చేసేస్తాను. బెండ్ చేసి ఎక్స్ట్రా పార్ట్ని లోపలికైతే ఫోల్డ్ అయితే చేసేసాను. సో గట్టిగా ప్రెస్ చేసేసి లోపలికైతే ప్రెస్ చేసిన తర్వాత ఈ విధంగా తిప్పడం అయితే ఇది అయితే యూజ్ అవుతుంది. సో ఇప్పుడు ఇందాక సెట్ చేసింది ఉంటుంది కదా, దాన్ని అయితే ఈ దీని మధ్యలో ఈ విధంగా అయితే పెట్టేస్తాను స్క్రూని. తర్వాత దీనికి కూడా చిన్న చిన్న వైర్గా ముక్కలు ప్లాస్టిక్ అవి కూడా పెట్టేస్తున్నాను కేబుల్. సో ఇప్పుడు ఈ ఆర్స్కి అటు ఇటు రెక్కలకు కూడా ఒక క్లిప్ పెట్టేశాను కదా. తర్వాత మధ్యలో ఉన్నదానికి కూడా ఈ విధంగా సెట్ చేసేసి ఇప్పుడు దీన్ని దీనిపైన సెట్ చేయాలి. సో ఫస్ట్ అయితే ఈ రౌండ్ సర్కిల్ నుంచి అయితే లాంగ్ ఉన్నటువంటి దాన్ని అయితే తీసుకొచ్చి ఇక్కడ కింద ఉన్న క్రాంక్కి అయితే సెట్ చేస్తున్నాను. ఈ విధంగా పెట్టేసిన తర్వాత వింగ్స్ని అయితే అటు ఇటు రెండు పక్కల ఉన్నటువంటి దానికైతే ఈ విధంగా సెట్ చేసేసి దీనికి కూడా ప్లాస్టిక్ కేబుల్ యొక్క లీడ్ని దీనికి పెట్టేస్తున్నాను. సో ఆ వింగ్స్ అనేవి తిప్పేటప్పుడు ఊడిపోకుండా ఉంటుంది. సో ఫైనల్గా అయితే మనకైతే రెక్కల గుర్రం అయితే తయారైపోయింది. ఇప్పుడు ఇది ఎలా వర్క్ అవుతుందో ఒకసారి అయితే చూద్దాం. సో మీరు చూడొచ్చు, గుర్రం రెక్కలాడిస్తూ ముందుకు వెళ్తున్నట్టు ఉంటుంది. సో ఇదంతా Automata project అనమాట. చూడటానికి చిన్న ప్రాజెక్టే కానీ కొంచెం పర్ఫెక్ట్ చేయడానికి కొంచెం టైం అనేది పడుతుంది. సో ఇదనమాట ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోస్ మీకు నచ్చితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.